Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా గృహంలోకి చేరుకున్నారండి? మీ బిడ్డలతో సంతోషంగా సమయం గడుపుతున్నారా? ఫ్యామిలీతో గడిపే సమయము క్వాలిటీ టైం అండి అది. దాన్ని ఎప్పుడు కూడా మిస్ చేసుకోవద్దు ఎటువంటి పరిస్థితుల్లోనూ. దేవుడితో సమయం గడపడం మొదటిగా, తర్వాత కుటుంబంతో సమయం గడపడము రెండవదిగా మీరు రూల్ అనేది పెట్టుకోనండి. అప్పుడే ఒక సక్సెస్ఫుల్ ఫ్యామిలీని మీరు లీడ్ చేయగలుగుతారు. కుటుంబంలో పరలోకంలో ఉన్నటువంటి వాతావరణము మీరు చూడగలుగుతారు. శాంతి సమాధానంతో కుటుంబములు వర్ధిల్లుతాయి. మీ బిడ్డలు కూడా మీ యొక్క ప్రేమలో చక్కగా ఎదుగుటకు దేవుడు వారి యొక్క హృదయాలను ప్రేమతోనూ భయము భక్తితోనూ తల్లిదండ్రులకు లోబడి స్వభావం గలవారుగాను ఉంటారు. పిల్లలు ఎప్పుడూ లిజనర్స్ మాత్రమే కాదు, they are imitators అని గుర్తుపెట్టుకునండి. మనం ఏది చేస్తే అది చేస్తారు. ఈరోజు మనము వాళ్ళకు సమయం ఇవ్వకపోతే రేపు పెరిగి పెద్ద అయిన తర్వాత మనతో ఎక్కువ సమయాన్ని గడపడానికి వారు కూడా ఇష్టపడరు. దేవుడు మిమ్మల్ని మీ యొక్క బిడ్డలను దీవించి ఆశీర్వదించుగాక. ఈరోజు అందరూ కూడా మట్టలాదివారంని ఎంజాయ్ చేసి దేవుని సన్నిధిలో గడిపి ఉంటారని నేను విశ్వసిస్తున్నాను. దేవుని సన్నిధిలో సంతోషించువారు నూతన బలమును నూతన ఉత్సాహమును పొందుకుంటారని వాక్యం సెలవిస్తుంది. మీరందరూ అట్టి బలమును ఉత్సాహమును మీ జీవితాల నిండా నింపుకుందురుగాక. కళ్ళు మూసుకునండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, రాజుల రాజా, ప్రభువుల ప్రభువ, హొసన్న హొసన్న, జయము జయము తండ్రి మీకు. ప్రభువ, మా కొరకు దీనుని స్వభావము ధరించుకొని మనుష్య రూపమున ప్రభువ గాడిదనెక్కి బారావాహకుడై ప్రభువ మీరు వచ్చిన దేవుడవు ప్రభువ, మీకు వందనాలు తండ్రి, స్తుతులు స్తోత్రములయ్యా. ఈ లోకములో ఘనతకు ఉపయోగించేటువంటి ఎన్నో జంతువులు ఉన్నప్పటికీ ప్రభువ మీరు సాత్వికమునకు గుర్తుదైన ప్రభువ వెలివేయబడిన స్థితిలో అతి పేదలు సామాన్యులు వాడగలిగేటువంటి వాహనమునైన గాడిదను మీరు ఎక్కి కట్టబడిన దాని కట్ల నుంచి మీరు విడిపించి ఉన్నారు ప్రభా. అయా మీకు స్తోత్రం ప్రభా. మనిషి అయినా జంతువు అయినా బాధించబడే స్థితిలో ఏది ఉన్నప్పటికీ ప్రభువ మీరు వాటి కట్లను విప్పడానికి సమర్థుడని ప్రభు గాడిద జీవితం ద్వారా మేము నేర్చుకుంటున్నాము తండ్రి అంటే ప్రభు మీ సన్నిధిని ప్రభ ఎవరైతే దీన మనసు కలిగి ప్రార్థనలో ఏకీభవిస్తూ అయా కట్టబడినటువంటి స్థితిలో ఉన్నారో అటువంటి వారందరినీ కూడా విడిపించండి అయ్యా. ఇదిగో తండ్రి, ఈరోజు అనారోగ్యం అనే కట్లతో ప్రభ ఎవరైతే బాధింపబడుచున్నారో, కిడ్నీ సమస్యలు, హార్ట్ సమస్యలు, B P, sugar, thyroid, hormonal imbalance, నీటి బుడగలు, పీసీఓడి, పీసీఓఎస్, శరీర రుగ్మతలు, మానసికమైనటువంటి ఒత్తిడులు, మెంటల్ స్ట్రెస్తో బాధపడుతూ ఎవరికి చెప్పుకోలేక డిప్రెస్ అవుతూ లోన్లీగా ఫీల్ అవుతూ ఆత్మహత్య ప్రయత్నాలు చేసేవారు, ఎటువంటి సాతాను శోధనలకు లొంగిపోయే ఆత్మీయ జీవితంలో పడిపోతూ ఈ లోక పాపమనే శరీరాచ్ఛల చేత కట్టబడిన స్థితిలో ఉంటూ ప్రభువా ఎంతమంది అయితే కృంగిపోతున్నటువంటి వారందరి కట్లు మీరు విప్పబోతున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. స్తోత్రము నాయన, స్తోత్రము ప్రభువా. మీరు ఆ కట్లను విప్పడం మాత్రమే కాదు ప్రభువా, వారికి నూతన జీవితమును దయచేసి మీరు ఎక్కినటువంటి ఆ గాడిదకు ఏ విధముగా ఘనత అనుగ్రహించబడిందో, ఏ విధంగా ఆ గాడిద ముందు వస్త్రములు పరిచి ఖర్జూరపు మట్టలు వేసి ఏ విధంగా స్వాగతం పలికారో, కేకలు వేస్తూ మిమ్మల్ని కొనియాడారో, ఆ విధముగా ప్రభువ వారి జీవితాలు మిమ్మల్ని మహిమపరచుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు వారిని ఘనపరచండి తండ్రి. అప్పుల బాధలతో కట్లతో కట్టబడిన ప్రతి ఒక్కరిని విడిపించండి, ఆశీర్వదించండి, అధికమైన సామర్థ్యమును దయచేయండి ప్రభా. ముందు ఉన్నప్పటికంటే మరలా నూతనమైన ఆలోచనలు దయచేయండి, జాబ్స్ ఇవ్వండి, మంచి బిజినెస్ ఆపర్చునిటీస్ దయచేయండి ప్రభా. వారిని బ్లెస్ చేయండి, పైవారిగా వారిని ఉంచండి తండ్రి. అప్పు ఇచ్చేవారిగా వారికి జ్ఞానము దయచేయండి ప్రభువా, సమృద్ధిని దయచేయండి ప్రభువా. స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం ప్రభా. ఎవరి గర్భమైతే ప్రభు యేసయ్య మరి పీసీఓడి పీసీఓఎస్లు తండ్రి యేసయ్య మూయబడిన స్థితిలో ఉన్నదో తండ్రి, ఆ గర్భము చుట్టూ ఉన్న ప్రతి కట్లను విప్పండి ప్రభా. బంధకాల నుంచి, సంఖ్యల నుంచి విడుదలను దయచేయండి ప్రభా. వారి గర్భమును తెరవండి తండ్రి. శ్రేష్టమైన సంతానముతో వారిని దీవించండి ప్రభు. మీ కొరకు ఒక ఆశీర్వాదకరమైన జనరేషన్ కు తల్లిదండ్రులు అవటకు సహాయం దయచేయండి. మీ సాక్షులుగా వారిని నిలవబెట్టండి తండ్రి. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమమును దయచేయండి ప్రభు. క్షేమంగా గమ్యస్థానం చేర్చండి తండ్రి. కోర్టు సమస్యలతో, అన్యాయపు కట్లతో బాధింపబడుచున్న వారు ఉన్నారు ప్రభువ. సొంత వారి చేత అవమానములకు గురి అవుతూ ప్రభువ వారు పడుతున్న నిందలన్నింటినీ తెంపివేసి ప్రభువ మీరే వారి తరపున వ్యాజ్యమాడి వారికి విజయమును దయచేయండి తండ్రి. డివోర్స్ వరకు వెళ్ళిన కుటుంబాలు ఉన్నారు ప్రభు యేసయ్య, వారిని మార్చండి తండ్రి. మీరే వారి హృదయాల్లో ప్రేమతో నింపండి, క్షమాపణతో నింపండి ప్రభా. మరలా వారి జీవితమును కట్టండి తండ్రి. ప్రభా గర్భవతులను, చిన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకుంటున్నాను. ఆయురారోగ్యాలు దయచేయండి ప్రభా. సుఖప్రసవం దయచేయండి తండ్రి. బాలింతలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. తల్లి బిడ్డలకు క్షేమమును దయచేయండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి ప్రతి తల్లిదండ్రులను దీవించండి తండ్రి. వయసు రీత్యా వచ్చేటువంటి బలహీనతల నుంచి ప్రభు యేసయ్య మీరే వారిని స్వస్థపరచండి. మీరు చంకనెత్తుకొని కాపాడే ప్రేమయ్య వారికి స్వస్థతను దయచేసి మరిన్ని ఆశీర్వాదకరమైన సంవత్సరములు వారి జీవితంలో దయచేయండి దేవా.
ఆత్మీయంగా మరలా పడిపోయి ఈ లోకంలో అనేకమైన నష్టాలకు దగ్గరవుతున్న వారు ఉన్నారు ప్రభా. ప్రార్థన అవసరతలు అడిగిన వారు ఉన్నారు ప్రభా. ఆత్మీయ స్థితిలో నేను బాగున్నప్పుడు బాగున్నాను, నేను మరలా పాపంలో పడిపోయినప్పుడు నా యొక్క జీవితం కూడా అదే విధంగా పాతాళంలోనికి పడిపోతుంది. నేను అన్ని రకాలుగా చితికిపోతున్నాను. దేవునిలో ఉండాలని ఆశ ఉన్నది, కానీ నేను పడిపోతున్నానని ఎంతగానో బాధపడుతూ ఏడుస్తున్న వారు ఉన్నారు ప్రభు. లేవనెత్తండి ప్రభా, మరలా పడిపోకున్నట్లుగా తండ్రి దృఢమైన విశ్వాసములో వారిని కట్టండి. వారి జీవితాలను క్రీస్తును బండ మీద స్థిరముగా నిలబడుటకు సహాయం చేయండి తండ్రి. వివాహంలో కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా, మీ చిత్తంలో వారి వివాహాలను జరిగించండి తండ్రి. లోకపరమైనటువంటి ప్రతి సంబంధాన్ని వారికి దూరము చేసి మీ చిత్తంలో వారి వివాహాలు జరిగించి మీరే మహిమ పొందండి తండ్రి. విదేశాల్లో జాబ్ చేసుకుంటున్న వారిని దీవించండి, ఆశీర్వదించండి. వారి యొక్క కుటుంబాలను దీవించి ఆశీర్వదించండి తండ్రి. అలాగే ప్రభు తల్లిదండ్రులను, తోబుట్టువును, రక్త సంబంధికులను దీవించి ఆశీర్వదించండి. వారి కుటుంబాలను దీవించండి తండ్రి. స్నేహితులను ఆశీర్వదించండి ప్రభు. ఇరుగు పొరుగు వారిని దీవించండి తండ్రి. మా దేశంలో, రాష్ట్రంలో, గ్రామంలో దీవించండి ప్రభా. రైతులను, పంట పొలాలను దీవించండి. మంచి వాతావరణ పరిస్థితులు మాకు దయచేయండి తండ్రి. సంఘ కాపరులను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించి ఆశీర్వదించండి. పరిచర్య అంతటిని నూరంతలుగా విస్తరింపచేయండి తండ్రి. మీ కొరకు నిలబడాలన్న ఆశ గల వారిని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, వారిని నిలవబెట్టండి ప్రభు. సేవ చేయుటకు కావలసిన మార్గములను తెరవండి తండ్రి. ప్రతిరోజు మీ సిలువెత్తుకొని మోయు భాగ్యము ప్రతి విశ్వాసికి దయచేయండి. వెనకడుగు వేయకుండా ప్రభు ముందుకే సాగిపోవు భాగ్యాన్ని దయచేయండి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని కుటుంబములుగా మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ పనులన్నీ ముగించుకొని పడకలకు వెలుచుండగా ఈ రాత్రి వేళ సమయమందు మంచి నిద్రను దయచేసి మీ దూతలను కావలి ఉంచి ప్రాణాత్మ శరీరముల చుట్టూ మీ కంచెను వేసి వేకువనే లేచి మీ ముఖ దర్శనము చేసుకొని మరలా మా పనుల్లో మరొక రోజులో ప్రవేశించే భాగ్యం దయచేయమని త్వరలో రాబోచున్న నా యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Don't forget to subscribe the channel, like, share to your family and friends. Thank you all.